మాజీ మంత్రి, వైసీపీ పీఏసీ సభ్యులు ముద్రగడ పద్మనాభం త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని అన్నవరం సత్యదేవుని సన్నిధిలో లక్ష్మీ సమేత ఆయుష్ హోమం కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారి మాట్లాడుతూ ముద్రగడ పద్మనాభం నియోజకవర్గానికి చేసిన సేవలు ప్రజలు చిరస్థాయిలో నిలిచాయన్నారు. ముద్రగడ పద్మనాభం సత్యదేవుని ఆశీస్సులతో త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవలు అందించాలని సత్యదేవునికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర రైతు విభాగం కార్యదర్శి కాకి నాని, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ధర్మపత్ని సమేతస్య హస్తానక్షత్రజాతవత్యాः పద్మావతీనామధేవత్యాः సహ కుటుంబస్య క్షేమస్థైర్యవిజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సంపూర్ణ శరీరే దేహారోగ్య సిద్ధ్యర్థం శ్రీమానస్య. అలాగే ఇప్పుడు మీ నక్షత్రాలు మీరు మాకు ఏ విధంగా రాసిస్తారో ఆ నక్షత్రాలన్నిటికీ హోమం జరుగుతోంది. నమస్కారం చేసుకోండి. పడిపాల గోత్రం పద్మనాభం గారు అశ్విని నక్షత్రం, అలాగే భారద్వాజ గోత్రం లక్ష్మీ దీపక్ అంటే అశ్విని నక్షత్రం, అశ్విని నక్షత్రానికి హోమం అవుతుంది. నమస్కారం చేసుకోండి. తొందర అశ్వినాభ స్వయజోపజాత అందరూ నమస్కారం చేసుకోండి. భక్త సంరక్షణార్థం లోక కళ్యాణార్థం శ్రీమానస్య పడిపాల గోత్రోద్భవస్య అశ్విని నక్షత్రాలస్య పద్మనాభనామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఖడ్గ నక్షత్ర గోత్ర సదర్శ నక్షత్రాలస్య సుబ్రహ్మణ్యనామధేయస్య ధర్మపత్ని సమేతస్య భారద్వాజ గోత్ర శాస్త్ర. చెప్పేది జాగ్రత్తగా వినండి.